హలో అండి అందరికీ, welcome to my channel Creation Tricks. So ఈరోజు నేను కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపించేస్తాను. సో చూపించే ముందు ఒకసారి మనం ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్పేస్తాను. సో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, 8885032568కి మనకి వాట్సాప్లో కేటలాగ్ ఉంటుంది. సో మీరు ఏదైనా నచ్చింది అని అనుకుంటే ఐటమ్ మీరు స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్లో అయితే సెండ్ చేయొచ్చు. అండ్ ఇదే నెంబర్కి మనకి కేటలాగ్ అయితే ఉంటుందన్నమాట. సో దాంట్లో నేను ఏమేమి ఐటమ్స్ అనేవి మన దగ్గర ఉన్నాయేమో సో అది కేటలాగ్లో యాడ్ చేశాను. సో ఇక్కడ చూసిన వాళ్ళు కేటలాగ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే అంతకుముందు బిఫోర్ ఐటమ్స్ ఏమైనా కూడా కేటలాగ్లో సేవ్ అయ్యి ఉంటాయన్నమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనకి 100 రూపీస్ పడుతుందండి. 1 kg కంటే ఎబోవ్ ఉంటే అది ఎక్స్ట్రా అవుతుందన్నమాట. సో ఒకసారి ఎవరైనా ఆర్డర్ చేసుకున్న అనుకున్న వాళ్ళు క్లారిటీగా ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం ఇలా లాకెట్స్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి రాణిహారం లాకెట్స్ అండి. గోల్డ్లో వస్తుందన్నమాట, గోల్డ్ కలర్లో వస్తుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీన్ని మనం పైన ఏవైతే యూస్ చేస్తామో బీడ్స్ దాన్ని మేకింగ్ కోసం చెప్పేసి కింద ఇది నాన్ మేకింగ్ అనమాట లాకెట్ వచ్చేసి. సో దానికని చెప్పేసి యూస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ డీటెయిల్స్ అనేది నేను ఇక్కడే మెన్షన్ చేసేస్తాను. ప్రైస్ వచ్చేసి మనకి 360 రూపీస్ పడుతుందండి దీని ప్రైస్. కావాలనుకున్నాడు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా విక్టోరియంలో వస్తుందన్నమాట లాకెట్ మనకి. పైన వచ్చేసి స్టోన్ వచ్చేసి మనకి పర్పుల్ స్టోన్ అయితే వస్తుంది. దీనికి విత్ ఇయర్ స్టడ్స్ కూడా ఉన్నాయి. Victorian locket with ear studs అండి. స్టోన్స్ వచ్చేసి మనకి అన్కట్స్లో వస్తుంది అనమాట. లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు ఏంటనేది మీకు చూపిస్తాను. సో ఇలా మోనాలిసా బీడ్స్ ఉంటాయి కదా, వీటికి ఇలా 2-3 లైన్స్ని ఇలా పెట్టుకొని ఈ లాకెట్ని ఇలా మేకింగ్ చేయించుకోవచ్చు. 2 లైన్స్ తీసుకోవచ్చు. 2 లైన్స్ తీసుకొని, అంటే 2 లైన్స్ అంటే ఇలా ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా చేయించుకొని సేమ్ ఇదే బీడ్స్ని కింద మనం గుత్తు పూసలతో యాడ్ చేసుకొని మేకింగ్ చేయించుకుంటాం అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుందండి. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Locket with ear rings 400 rupees పడుతుంది. సో చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, త్వరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి మనకి గణేష్ లాకెట్ వస్తుందన్నమాట. సో చుట్టూరు కూడా మనకి సీజెడ్ స్టోన్ అయితే వస్తుందండి. సో ఇది చాలామంది ఆర్డర్ చేసుకుంటున్నారు. సో ఇది మళ్ళీ నేను తెప్పించాను అనమాట. గ్రీన్ కలర్ అవైలబుల్గా లేదనేసి చెప్పాను. సో నా దగ్గర 2 పీసెస్ మాత్రమే ఇప్పుడు కూడా వచ్చినాయి స్టాక్. ఇది కూడా స్టాక్ అయిపోతే మళ్ళీ నేను తెప్పించలేనండి. దీన్ని మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇలా మొత్తం కూడా ఇది ఎక్కడా కూడా మనకి ఈ పీస్ అనేది దొరకట్లేదు, వేరే వేరే మీరు పేజెస్లో చెక్ చేసుకున్నా కూడా. సో స్టోన్ అనేది నార్మల్గా గణేష్ లాకెట్ వస్తుంది కానీ ఇలా స్టోన్తో రావట్లేదు అనమాట. సో ఇది మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు దీని ప్రైస్ వచ్చేసి మనకి 270 రూపీస్ పడుతుందండి. ఆల్రెడీ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, నేను అది కూడా అప్లోడ్ చేశాను. కావాలంటే ఒకసారి చెక్ చేసేసేయండి.
వచ్చేసి మనకి సైడ్ బ్రోచెస్ అనమాట. సైడ్ మనం నార్మల్గా ఆనెక్స్ బీడ్స్ కానివ్వండి ఏవైనా వేసుకొని మేకింగ్ చేయించుకుంటాం కదా, సో వాటికి అనమాట. ఇది మనకి పేరు కాస్ట్ కావాలన్నా, పేరు కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్ పీస్ కూడా కావాలన్నా తీసుకోవచ్చు. పేరు అయితే మనకి 70 రూపీస్ పడుతుంది. అదే పేరు సింగిల్ అయితే మనకి 70 రూపీస్ పడుతుంది, పేరు అయితే మనకి 140 రూపీస్ పడుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పోల్కిలో ఇది ఒక మోడల్ అనమాట. పోల్కి స్టోన్స్లో కింద వచ్చేసి మనకి 3 హోల్స్ అనేది వస్తాయి. దీన్ని ఎలా అంటే మనం ఇలా మేకింగ్ అయితే చేయించుకోవచ్చు. దీన్ని ఇలా పట్టుకొని ఈ కింద ఇలా ఈ 3 హోల్స్ ఉన్నాయి కదా, సో ఇక్కడ గుత్తు పూసలతో యాడ్ చేసుకోవచ్చు అండి. దీన్ని ఇలా యూస్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇలా సింగిల్గా బ్లాక్ బీడ్స్ని వేసుకొని కింద ఏదైనా స్టోన్ ఒక చిన్న డ్రాప్ షేప్ కుందన్స్ని డ్రాప్ షేప్ బీడ్స్ని కానీ యూస్ చేసుకొని మేకింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఇది మనకి పీస్ వచ్చేసి 25 రూపీస్ పడుతుంది. పీస్ కాస్ట్ పీస్ లెక్కన తీసుకోవాలండి. ఇది మనకి పీస్ వచ్చేసి 25 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో పీస్ కాస్ట్ వచ్చేసి మనకి 25 రూపీస్ పడుతుంది అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లారిటీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా సేమ్ పోల్కిలోనే సైడ్ బ్రోచెస్ అండి. దీంట్లో మన దగ్గర 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకి పీస్ వచ్చేసి 70 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్. పేరైతే మనకి 140 రూపీస్ పడుతుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. పేర్ కాస్ట్ అయితే 140 రూపీస్ అండి. సో ఇలా సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్ల్స్తో మేకింగ్ చేయించిన లక్ష్మీదేవి ఇయర్ స్టడ్స్ అనమాట. మీరు చూడొచ్చు, ఇది మనకి గోల్డ్లో వస్తుంది. నార్మల్గా అంతకుముందు మనం వేరేది మేకింగ్ చేయించాం. అంటే మేకింగ్ అంటే నార్మల్గా నాన్ మేక్ ఇయర్ స్టడ్స్ తీసుకుని మనమే మేకింగ్ చేసాం అనమాట. ఎలా అంటే వాళ్ళు కావాలని అడేసి అడిగారు. ఒక కస్టమర్ వచ్చేసి ఏలూరు నుంచి మనకి పిక్ అయితే షేర్ చేశారు బీట్స్ది. సో దాంతో నేను దానికి తగ్గట్టుగా క్రిస్టల్స్ తీసుకొని మెరూన్ కలర్లో నేను మేకింగ్ అయితే చేయించాను అనమాట. సో అది కూడా మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఇదేంటంటే డైరెక్ట్గా పర్ల్స్తో దేని మీదకైనా సెట్ అయ్యేలాగా పర్ల్స్తో అయితే మేకింగ్ చేయించాము. ఇది కావాలని అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టేసేయండి. నేను మీకు ఇదైతే ఇలా వస్తుందన్నమాట నార్మల్గా. సో ఇది మేకింగ్ చేయించింది. ఇది వచ్చేసి మనకి మ్యాట్లో వస్తుంది, ఇదేమో గోల్డ్ అనమాట. డిఫరెన్స్ అనేది మీకు క్లారిటీగానే తెలుస్తుంది అనుకుంటా. ఇది మ్యాట్లో వస్తుంది, ఇది గోల్డ్. సో ఇదేనండి డిఫరెన్స్ దీనికి నార్మల్ వాటికి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న పెండెంట్స్ అనమాట. ఎలా అంటే మనకి ఏదైనా మనం నెక్ చైన్స్ అలా చేసుకుంటాం కదా, సో ఇన్విజిబుల్ చైన్స్ కానీ అలా చేసుకున్నప్పుడు యూజ్ చేసుకునే పెండెంట్స్ దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇలా ఇది మనకి గోల్డ్ పాలిష్లో వస్తుందన్నమాట. సో పీస్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా మనకి సెట్గా కావాలన్నా తీసుకోవచ్చు. పర్ పీస్ వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతుందండి. 60 రూపీస్ పడుతుంది పీస్ వచ్చేసి. కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పీస్ వచ్చి మనకి 60 రూపీస్ పడుతుంది.
సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇప్పుడు మీరు చూసారు కదా దాంట్లోనే, కాకపోతే ఇంకొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇది ప్రైస్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇది మనకి వైట్ స్టోన్ వచ్చేసిందండి చుట్టూరు కూడా. బట్ ఇది వచ్చేసి వైట్ స్టోన్ అయితే కాదు, రూబీ స్టోన్ వచ్చేసి చుట్టూరు కూడా వైట్ స్టోన్స్లో వస్తుందన్నమాట. మీరు గమనించవచ్చు, కంపేర్ చేసుకోండి. సో సైజ్ కూడా పెరుగుతుంది. ఇది కొంచెం బిగ్గా ఉంటుంది రూబీ అనేది. ఇది మనకి నార్మల్గా అన్కట్లాగా స్టోన్, వైట్ స్టోన్ లోపలికి ఇచ్చాడు అనమాట. సో ఇది మీకు కావాలనుకుంటే ఇది వచ్చేసి 60 రూపీస్, ఇది వచ్చేసి 65 రూపీస్. కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్లో తెప్పించామండి, అంటే తీసుకొచ్చాము. సో అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే చేయించామన్నమాట. వీటిలో మన దగ్గర కలర్స్ అనేది 2 అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి గ్రీన్, ఇంకా వైట్ స్టోన్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఇది ఇన్విజిబుల్ నెక్ చైన్స్లో యూస్ చేసుకోవచ్చు, లేదా బ్లాక్ బీడ్స్లో కూడా మేకింగ్ చేయించుకోవచ్చు. సో మేకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. సో ఎవరికైనా మేకింగ్ చేసుకోవాలి, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వచ్చు. ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మ్యాట్లో వస్తుంది మనకి. ఎవ్రీ ట్యూస్డే కూడా లైవ్ అనేది ఉంటుందండి. సో లైవ్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే 2:30 నుంచి మనకి 4 వరకు లైవ్ అయితే జరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లోకి అయితే వచ్చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఎలా అంటే సేమ్ పోల్కిలోనే ఇది వేరే మోడల్ అనమాట, కొత్తగా అయితే వచ్చింది. ఇలా ఉంటుంది. మనం ఎలా మేకింగ్ చేయించుకోవచ్చు అంటే, సో ఇప్పుడు బ్లాక్ బీడ్స్ అయితే మనం తీసుకుందాము. సో ఇలా ఉంది కదా, సింగిల్ లైన్ అయితే తీసుకొని వీటికి ఇలా పెట్టించుకున్నా బాగుంటుంది. కనిపించట్లేదు అనుకుంటా. సో ఇలా వీడియోలో మీకు క్లారిటీగానే ఉంది కదండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో మన ఛానల్లో మేకింగ్ ఐటమ్స్ ఉంటాయి, మేకింగ్ మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టేసేయండి. సో ఇలా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడడానికి లుక్ వైజ్ చాలా బాగుంది. ఎలా అంటే పోల్కి, అదే పోల్కి అంటే మనకి వైట్ స్టోన్ నార్మల్గా వస్తుంది కదా. సో ఇది వచ్చేసి మనకి ఇంకొంచెం లోపలికి ఉంటుందన్నమాట. స్టోన్ వచ్చేసి మంచి షైనింగ్ ఉందండి. ఎలా అంటే డైమండ్ కట్ ఉంటుంది కదా, సో ఆ టైప్లో షైనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు ఇది పీస్ కాస్ట్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా 2-3 పేర్స్లో అలా అయినా తీసుకోవచ్చు అనమాట. మనకి పీస్ వచ్చేసి 55 రూపీస్ పడుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న చిన్న బేబీ పెండెంట్స్లో ఉంటుందన్నమాట. అది వచ్చేసి మనకి పీకాక్ షేప్లో వస్తుంది. ఇలా స్టోన్స్ అయితే వస్తాయన్నమాట. కింద మనం మేకింగ్ అయితే చేసుకోవాలి దీనికి. దీన్ని ఇలా ఇలా పెట్టుకోవచ్చు, లేదా soft beads, normal plain hydro beads ఉంటాయి కదండి, సో దానికి అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి పీస్ కాస్ట్ కావాలంటే పీస్ వచ్చేసి మనకి 35 రూపీస్ పడుతుంది.
పీస్ వచ్చి మనకి 35 రూపీస్ పడుతుంది. వీడియో మీకు క్లారిటీగానే ఉందనుకుంటున్నాను. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న చిన్న పెండెంట్స్ అనమాట బ్లాక్ బీడ్స్లోకి. ఇది వచ్చి మనకి ఎలా వస్తుంది అంటే మొత్తం కూడా మొత్తం స్టోన్ వర్క్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసి మనకి లైట్ లావెండర్ కలర్ అయితే ఉంటుందన్నమాట. సో చుట్టూరు కూడా మనకి నార్మల్గానే ఉంటుంది. అంటే స్టోన్ వచ్చేసి మనకు ఇది ఇలా మెహందీ పాలిష్లో వస్తుంది. సో దీన్ని మనం డైరెక్ట్గా బ్లాక్ బీడ్స్, మన దగ్గర సాఫ్ట్ బీడ్స్ లేదా హైడ్రా బీడ్స్ చైన్స్ ఉంటాయి కదండి, సో దాన్ని అటాచ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇది మీకు కావాలనుకుంటే పీస్ వచ్చేసి మనకి 110 రూపీస్ పడుతుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి మనకి 2 మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా దీంట్లో నేను కొంచెం బిగ్ సైజ్ అయితే ఉంటుందండి, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. 110 పడుతుంది. ప్రైస్ వచ్చేసి మనకి 110 రూపీస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సైడ్ ఆనెక్స్ బీడ్స్ అలా వేసుకున్నప్పుడు ఇలా పెట్టుకుంటాం కదా, సో అవి అనమాట. ఇది మనకి పేరు వచ్చేసి 130 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. పేరు వచ్చేసి మనకి 130 రూపీస్ పడుతుంది. వచ్చేసి మనకి వినాయకుడి పెండెంట్ అండి. స్వామివారు వచ్చేసి చుట్టూరు కూడా వినాయకుళ్ళే వస్తారనమాట. ఇలా నార్మల్గా మనం లక్ష్మీదేవి అయితే ఇప్పటి వరకు యూజ్ చేసాము, బట్ ఇది వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మూషికం అయితే వస్తుంది. సో ఇది మనకి మైక్రో గోల్డ్లో వస్తుంది అనమాట లాకెట్ వచ్చేసి. దీంట్లో మనకి డూప్లికేట్ అంటే నార్మల్ క్వాలిటీ కూడా ఉంటుంది, బట్ ఇది మైక్రో గోల్డ్లో వస్తుంది. ఇది మనకి పర్ పీస్ వచ్చేసి 370 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. సో పైన నేను హైడ్రో బీడ్స్తో మేకింగ్ చేయించుకున్నారు మేడం ఒకళ్ళు. సో అదైతే నేను షిప్ చేయలేదు, సో మీకైతే చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ అయితే పెట్టేసేయండి. సో ఇవి మనకి చిన్న చిన్న మినీ లాకెట్స్ అనమాట. బ్లాక్ బీడ్స్లో యూస్ చేసుకోవచ్చు, లేదా మనం ఇన్విజిబుల్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం కదా, సో దానికి యూస్ చేసుకోవచ్చు. మధ్యలో గ్రీన్ స్టోన్ అయితే వస్తుంది, అడుగున మనం మేకింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇది మీకు కావాలనుకుంటే పీస్ వచ్చేసి 35 రూపీస్ పడుతుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే చేసేసేయండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ విత్ లాకెట్స్కి కనెక్ట్ చేసుకుంటాం కదా, సో ఆ కనెక్టర్ రింగ్స్ అనమాట. సో ఇది మీకు పీస్ కావాలనుకున్న తీసుకోవచ్చు, లేదా ఒక బల్క్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో పీస్ వచ్చేసి మనకి 2 రూపీస్ అయితే పడుతుంది. కావాలనుకున్న స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో ఇది మనకి మెహందీ పాలిష్లో వస్తుందండి. డాల్ఫిన్ మోడల్లో ఉంటుందన్నమాట. చూడడానికి మనకి మొత్తం కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా మనకి ప్లెయిన్ అయితే వస్తుందన్నమాట. సో దీన్ని మనం బ్లాక్ బీడ్స్కి యాడ్ చేసుకుంటాము. ఎలా లాంగ్ బీడ్స్ కానివ్వండి, లేదా హైడ్రో బీడ్స్ కానివ్వండి, సో వాటికి డైరెక్ట్గా దీన్ని కనెక్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. సో పీస్ వచ్చేసి మనకి ఇది 160 రూపీస్ పడుతుంది. ఓన్లీ లాకెట్ మనకి 160 రూపీస్ పడుతుందండి. సో దీన్ని ఇలా మేక్ చేయించుకుంటే బాగుంటుంది, లేదా మనకి లాంగ్ చైన్స్ ఉంటాయి కదా, so double line model, so దానికైనా బాగుంటుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి పోల్కి స్టోన్స్ అనమాట. చిన్న చిన్నగా పోల్కిలో మనకి పర్పుల్ కలర్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు, టూ సైడ్స్ కూడా మనకి స్టోన్ అయితే కనిపిస్తుంది ఇలా. సో పర్పుల్ కలర్ అనేది మనకి రేర్గా ఉంటుందండి. సో నార్మల్ పోల్కి స్టోన్స్కి ఈ స్టోన్స్కి ఇది డ్రాప్ షేప్లో ఉండేసి పర్పుల్ కలర్ వచ్చింది కదా. సో దీనికి ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. నార్మల్గా అయితే పోల్కి స్టోన్ వచ్చేసి మనం 25 రూపీస్ తీసుకుంటాం. ఇది వచ్చేసి మనకి 28 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పోల్కిలో వస్తుందన్నమాట పర్పుల్ కలరు. సో ఇది వచ్చేసి నేను ఒక నెక్ చైన్ అయితే ఆర్డర్ వచ్చింది, దానికోసం చేసి తెప్పించిన స్టోన్స్ అనమాట. ఇది దొరకడం కూడా కలర్స్ రేర్గా దొరుకుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి మైక్రో గోల్డ్ రైస్ పర్ల్స్తో చేయించిన ముత్యాల చైన్ అనమాట. చూడడానికి ఎంత బాగుందంటే మీరు వీడియోలో చూడొచ్చు, చాలా క్లారిటీగానే ఉందని అనుకుంటున్నాను. అసలు బయట నుంచి లుక్ చూస్తే చాలా బాగుంది, రియల్ గోల్డ్తో మేకింగ్ చేయించుకున్నట్టే ఉంటుంది. బట్ వెయిట్ అనేది ఉండదు, వెయిట్లెస్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనం రైస్ పర్ల్స్తో మేకింగ్ చేయించాము, రియల్ రైస్ పర్ల్స్ కాదండి. సో ఇది మనకి మీటర్ లెక్కన కావాలన్నా తీసుకోవచ్చు. దీనికోసం నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో నేను ఇది వేరే మేకింగ్ కోసం తెప్పించాను అని క్యాటలాగ్లో కూడా నేను దీన్ని డిస్ప్లేలో పెట్టేశానండి. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ప్రైస్ అండ్ అవి చెక్అవుట్ చేసేసేయండి. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఇలాంటి మరెన్నో కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please like and subscribe to my channel Creation Tricks. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. Thank you అండి. Thank you for watching.